అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలంలో ఈ రోజు వడ్డాదిలో ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు సుడిగాలి పర్యటన చేశారు. విజయ రామరాజుపేట బ్రిడ్జి మరియు వడ్డాది బ్రిడ్జిని సందర్శించి పనులు ఎంతవరకు అయ్యాయో అని వివరాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ డైరీ డైరెక్టర్ గేదెల సత్యనారాయణ, దొండా గిరిబాబు, దొండా సన్యాసిరావు, షేక్ రసూల్ పాల్గొన్నారు.
ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, తర్వాత మన అధికారులు తయారు చేసి ప్రాణాలు కోల్పోయారు. మీ నేను వాళ్ళకి ఏదో సానుభూతి తెలియజేయడం ఇదే కదా, నేను చాలా బాధపడుతున్నాను. నేను శాసనసభ్యుడిగా ఉండగా అటువంటి సంఘటన జరగడం అన్నది అది అది ఒక విధంగా చెప్పాలంటే నా బాధ్యతగా నేను మాట్లాడుతున్నాను, అంతే తప్ప అదేదో వాళ్ళ ప్రమాదవశాత్తు జరిగిందనక తప్పకుండా వారికి వాళ్ళని తీసుకురాలేం. కానీ ప్రమాదం జరిగి ఇలా అయిపోయినందుకు వాళ్ళ కుటుంబాలని ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం, అలాగే నా వ్యక్తిగతంగా కూడా నేను ఆర్థిక సాయం చేస్తా. రెండు కుటుంబాలకి ఏ విధంగా మనం కొంత అండగా నిలబడగలం అన్నది మనం చేయడానికి చేస్తాం. రెండోది, ఈ సందర్భంగానే ప్రజానీకాలందరినీ కోరేది, వర్షాలు ఎక్కువ పడినప్పుడు దయచేసి కాలువల దగ్గర ఇటువంటి చోట మనం ఏదో దాటేద్దాం, పొలంలోకి వెళ్ళిపోదాం, కళ్ళల్లోకి వెళ్ళిపోదాం అన్నది మీరు పెట్టుకోవద్దండి. అవసరమైతే మా దృష్టికి తీసుకొస్తే తాత్కాలికమైనటువంటి చిన్న చిన్న వంతెనలు ఏ విధంగా ఏ కరెంటు పోలేసో తాటి చెట్లేసో అటుపక్క వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా చేద్దాం. అంతేగాని ఏం చేస్తారంటే ఎవరి నోటీసులో పెట్టకుండా దాటిగలం కదా, మన కాలువే కదా అని చెప్పి దిగిపోవడం, ఆ ప్రవాహం పైనుంచి వచ్చేది మనం క్యాలిక్యులేట్ చేయలేం. ఒకేసారి ప్రవాహం వస్తే మరి వాళ్ళు పడిపోవడం, గాయాలు అవడం, ప్రాణాలు కోల్పోవడం, మనుషులు తీసుకురాలేం కదండి, రోడ్డు అంటే వేయగలం కానీ. కాబట్టి నేను నేను బాధపడేది ఏంటంటే దయచేసి ప్రజలు కూడా సహకరించండి. మేమైతే మాత్రం యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి.